వీళ్ళు మామూలుగా ఇదేదో గొప్పగా ఎత్తున ప్రజాస్వామ్యయుతంగా జరిగింది ఎలక్షన్ అని చెప్తారన్నమాట. పులివెందులకు సంబంధించి, పులివెందులలో నిన్న జెడ్పీటీసీ ఎలక్షన్కి సంబంధించి, ఒంటిమిట్టకు సంబంధించి ఏం ఎలక్షన్లు అంటారా దాన్ని? ఎలక్షన్లు అంటారా? ఎంత దారుణం! దాన్ని ప్రజాస్వామ్యయుతంగా జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రాదని చెప్పేసి చెప్పే పరిస్థితి అనమాట. అంటే మసిపూసి మారేడుకాయ చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ప్రజలు ఏమన్నా ఏమన్నా వెదవలా ఏమన్నా ప్రజలు ప్రజలకు అన్నీ తెలుసు. లోకల్గా ఒక్కరిని చెప్పమనండి ఎలక్షన్ జరిగిందేమో, ఒక్కరిని చెప్పమనండి. తెలుగుదేశం కార్యకర్తలు కాకోకుండా వేరే వాళ్ళను ఒక్కరిని చెప్పమనండి. అక్కడ మేము మేము ఓట్లు వేసినామని చెప్పేసి ఏ గ్రామం నుంచి చెప్పిస్తారో చెప్పమనండి. మరి ఎక్కడ కూడా ఓట్లు వేసిన పరిస్థితి లేదు. బయట నుంచి మనుషులను తీసుకొచ్చి బయట నుంచి పోలీస్ సపోర్ట్ తోటి నువ్వు ఎలక్షన్లు జరిపి ఇదే ఎలక్షన్లు అని చెప్పేసేసి పెద్ద ఎత్తున చెప్పే కార్యక్రమం. ఈరోజు నీ రోజు కావచ్చు, రాబోయే కాలంలో నీ రోజు కాదు.